హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్తో అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నచ్చితే లైక్ చేయడం అయితే మంచి టిప్ అండి. మనకి జనరల్గా ఏంటంటే కత్తులు షార్ప్ అనేది పోతాయి. సో షార్ప్ పోయింది కదా అని చెప్పి పక్కన పెట్టేస్తాము, లేదంటే కొత్త కత్తిని కొనుక్కుంటాము. కత్తులు షార్ప్ చేసుకోవాలంటే కత్తులు బాగా ముద్దుబారిపోయినా అప్పుడు షార్ప్ చేసుకోవాలంటే ఇలా సిల్వర్ ఫాయిల్ ముక్కని ఇలా కత్తికి జస్ట్ రాసామనుకోండి, ఒక 1 or 2 minutes పాటు రాసామనుకోండి, కత్తి అనేది చాలా షార్ప్ అవుతుంది. అంతేకాకుండా ముందుగానే ముద్దుబారిపోకుండా ముందు జాగ్రత్తగా ఒక 10 రోజులకు ఒకసారి ఇలా చేసినా సరే కత్తి అనేది షార్ప్నెస్ అయితే పోకుండా అయితే ఉంటుందండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనం ఆడుతూ పాడుతూ అయితే ఇంట్లోనే మనం కత్తిని అనేది షార్ప్ చేసుకోవచ్చు. అది కూడా చిన్న సిల్వర్ ఫాయిల్ ముక్కతోనండి. ఒకవేళ సిల్వర్ ఫాయిల్ మీకు అవైలబుల్ లేకపోతే ట్యాబ్లెట్ స్ట్రిప్ అయినా పర్వాలేదు. నెక్స్ట్ టిప్ అండి, కత్తిరి కూడా అలాగే షార్ప్నెస్ పోతూ ఉంటుంది కదా, ఈ కత్తిరికి అయితే మంచి టిప్ చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే ఇలా కత్తిని మనం జస్ట్ హీట్ చేయాలండి. ఇలా కొంచెం వేడి చేయాలి, ఎక్కువ టైం కాదు, కొంచెం మనం వేడి చేసేసి, ఇందాక సిల్వర్ ఫాయిల్ వేస్ట్ అని పడేస్తాం కదా, ఇందాక మనం చేసాం కదా, రబ్ చేసాము, దేనికి పనికిరాదు సిల్వర్ ఫాయిల్ని. ఇలాగ మనకి అప్పుడే మనం కత్తిని కూడా ఈ విధంగా షార్ప్ చేసేసుకున్నాం అనుకోండి, సిల్వర్ ఫాయిల్ వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుంది. అంటే ఈ సిల్వర్ ఫాయిల్ ప్లేస్లో మీరు ట్యాబ్లెట్ స్ట్రిప్ అయినా యూజ్ చేయొచ్చు. ట్యాబ్లెట్లు అయిపోయిన వెంటనే ట్యాబ్లెట్ స్ట్రిప్ అనేది పడేస్తాము. ఈ ట్యాబ్లెట్ స్ట్రిప్ పడేయకుండా ఇలా కత్తిరించేసుకున్నామంటే కత్తిరి అనేది షార్ప్ అవుతుంది. అంతేకాకుండా కత్తి కూడా షార్ప్ అయితే అవుతుందండి. చూసారు కదా, కత్తి నేను దళసరి ఒక అట్ట తీసుకున్నానండి. అది నేను 3 ఫోల్డ్స్ చేశాను. గట్టిగా ప్రెస్ చేయకుండానే ఈజీగా ఇలాంటి అట్ట ముక్కలను కూడా మనం అయితే కత్తిరించేసుకోవచ్చు అండి, ఇలాగ షార్ప్ చేసిన కత్తిరితో అయితే. ఇది కూడా మనం ఒక్కొక్కసారి 10 రోజులకు ఒక్కసారి ఇలా ఆడుతూ పాడుతూ మనం చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఒకేసారి ముద్దు బారిపోతే అబ్బా ముద్దు బారిపోయిందని చెప్పి మూల పడేస్తాము. చేయాలంటే బద్దకం అనిపిస్తుంది కదా ఒక్కొక్కసారి. అప్పుడు చేసుకోకుండా ఇలా 10 రోజులకు ఒకసారి చేసుకుంటే మన పని సులువుగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ టిప్ అండి, క్యారెట్ గ్రేట్ చేసుకునేది కూడా ఇలాగ రాయి ఉంటుంది కదా, రోటి పచ్చడి దంచుకుంటాము, ఈ రాయిని ఇలాగ చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా మనం చేసామనుకోండి, ఎక్కువ కాదు గట్టిగా ప్రెస్ చేయకూడదు, చాలా లైట్గా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రావాలి. ఇలా అనుకోండి చాలా షార్ప్ అయితే అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు యూజ్ అనుకుంటే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నిమ్మకాయతో ఒక మంచి టిప్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇలా సగం కట్ చేసుకున్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఈ సగం కట్ చేసుకున్న నిమ్మకాయ అలా పెట్టడం వల్ల, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అనేది ఫ్రిడ్జ్లో ఈ నిమ్మకాయ అనేది సగం కట్ చేసుకున్నాం కాబట్టి వాడిపోతుంది. వాడిపోకుండా ఎప్పుడు
ఫ్రెష్గా అయితే ఉండాలి అంటే ఇలా ఒక చిన్న గిన్నె తీసుకోవాలండి. నిమ్మకాయ తగినట్టు గిన్నె తీసుకొని దాంట్లో ఇలాగ నిమ్మకాయ రివర్స్లో బోర్లించి పెట్టినా సరే మనకి నిమ్మకాయ అనేది వాడిపోకుండా చాలా ఎక్కువ రోజులు చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలాగ మనం వాడేసిన నిమ్మకాయ ఉంటుంది కదండి, అది వాడలేని నిమ్మకాయ వాడేసిన నిమ్మకాయ రెండు జోడించి ఇలాగ రబ్బర్ బ్యాండ్ చుట్టుకున్నా సరే నిమ్మకాయ ఎప్పుడు ఫ్రెష్గా అయితే ఉంటుందండి. నేనైతే ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు అయితే మాకైతే లీఫీ వెజిటేబుల్స్కి రబ్బర్ బ్యాండ్స్ ఇస్తారండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే నేను పడేయకుండా వాష్ చేసుకొని కొంచెం సేపు ఆరబెట్టేసి దాచుకుంటానండి. ఈ దాచుకొని ఇలాంటి టప్పులు ఇలాంటప్పుడు నేనైతే యూస్ చేసుకుంటాను. ఈ రబ్బర్ బ్యాండ్ మీకు అవైలబుల్ లేదు అంటే మీరు టూత్ పిక్ అయినా గుచ్చుకోవచ్చు. యూజ్ చేసి ఇలా చేయండి. టూత్ పిక్ ప్లేస్లో మీరు ఇందాక చెప్పాను కదా, ఇలా గిన్నెలో రివర్స్లో నిమ్మకాయ బోర్లించైనా చేయొచ్చు. నెక్స్ట్ అండి మన టీ స్ట్రైనర్. సో టీ వడపోసుకుంటాం కదా, ఈ వడపోసుకునే టీ స్ట్రైనర్ కూడా మనకు ఒక్కసారి ఏంటంటే నల్లగా అయిపోతుంది. అంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నా సరే టీ కాబట్టి అది మధ్యలో కొంచెం కొంచెం పిసర్లు ఉండిపోతూ ఉంటాయి కదా. సో అవి 10 రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా హైజీనిక్ అయితే ఉంటుంది. ఎక్కువ శ్రమ ఏం పడకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఫస్ట్ ఏంటంటే మనం హాట్ వాటర్ అయితే తీసుకోవాలండి. గోరొచ్చిన వాటర్ కాకుండా మరి ఎక్కువ హాట్ కాకుండా మీడియంలో మనమైతే హాట్ వాటర్ తీసుకోవాలి. ఒకవేళ మీరు ప్లాస్టిక్ అనుకోండి కొంచెం గోరొచ్చని తీసుకోండి. స్టీల్ టీ స్ట్రైనర్ కాబట్టి ఇలా నేనైతే కొంచెం హాట్ వాటర్ తీసుకున్నాను. మీడియం వేడిగా ఉన్న ఈ హాట్ వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, నిమ్మకాయ రసం వేసుకోవాలి. నిమ్మకాయ రసంలో మీరు వెనిగర్ కూడా యూస్ చేయొచ్చు. అంటే విమ్ లిక్విడ్ కూడా వేసుకోవాలి. విమ్ లిక్విడ్ చాలా తక్కువ క్వాంటిటీ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. సో తక్కువ వేసుకుంటే నేనైతే విమ్ లిక్విడ్ వేసుకున్నాను కదండి.
సరిపోద్ది.
విమ్ లిక్విడ్ ప్లేస్లో మీరైతే సబ్బు ఉంటుంది కదా, మన రోజువారీ సబ్బు ఉంటుంది కదా, సో సామాన్లు తోముకునే సబ్బు, అది కొంచెం గ్రేట్ చేసుకొని దీంట్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం హాట్ వాటర్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా పక్కన పెట్టేసి మనం ఏదైనా పని చేసేసుకున్నాం అనుకోండి, అందులో ఇది కొంచెం నానిపోతుంది. అంటే మనం క్లీన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఎక్కువేం రుద్దకుండా జస్ట్ మనం టూత్ బ్రష్లు పడేస్తాం కదండి, వాడేసిన తర్వాత పాతవైపోయాయి ఇక్కడ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంటుంది, కొత్త దానిలో అయితే మెరిసిపోతుంది. మనం ఈ వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ కూడా మనం పడేయకుండా మన కిచెన్ షింక్ ఉంటుంది కదా, దాంతో కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ వాటర్ వేస్ట్ అయింది అని చెప్పి ఒక ఫీలింగ్ అయితే ఉండదు. చూసారు కదండి, చాలా తెల్లగా అయితే వస్తుంది, చాలా షైనింగ్గా అయితే వస్తుందండి. ఇలా క్లీన్ చేసుకున్నారంటే ఇది 10 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోండి.
హాట్ బాక్సులు యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇడ్లీ, దోశలు, చపాతీలు స్టోర్ చేసుకోవడానికి, వేడిగా ఉండడానికి హాట్ బాక్సులు యూజ్ చేస్తాం. మనం ఫుడ్ యూజ్ చేస్తాం కాబట్టి ఫుడ్ మనం పెడతాం, కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. సో ఎటువంటి వాష్ చేయకుండానే ఈ టిప్తో మనమైతే బ్యాడ్ స్మెల్ అనేది పోగొట్టుకోవచ్చు. చూసారు కదండి, ఒక అగ్గిపుల్ల వెలిగించేసి మనం ఆర్పేసి ఇలా ఒక 1 మినిట్ పాటు మూత పెట్టి ఉంచితేనండి ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. తర్వాత విమ్ లిక్విడ్తో కానీ లేదంటే ఏదైనా సోప్తో కానీ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదా, అగ్గిపుల్ల ఏంటంటే వెలక్కుండా ఉంటాయి, అంటే లోపల చెమ్మ తేరిపోయి వెలక్కుండా ఉంటుంది. ఈ చిన్న టిప్తో అయితే మనం చక్కగా వెలిగించుకోవచ్చండి. ఇంక ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఇప్పటి నుంచి మన ఇంట్లో అందరి ఇంట్లో న్యూస్ పేపర్లు అవైలబుల్ ఉంటుంది. సో న్యూస్ పేపర్లో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం అగ్గిపుల్లలో అగ్గిపెట్టెలో పెట్టామనుకోండి, మనకి తేమ చేరకుండా ఈ ఏదైనా తడిగా కానీ తేమగా ఉంది అంటే ఇలా పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్టి పెట్టి చేసుకోవాలి. ఎందుకంటే అగ్గిపుల్ల అగ్గిపెట్టె ఆల్రెడీ చిన్నది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అగ్గిపెట్టెలో పెట్టుకుంటే సరిపోతుంది.
ఈ టిప్స్ కానీ మీకు నచ్చింటే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్, ఇంకో టిప్ అండి, ఈ అగ్గిపెట్టెలో తేమ చేరకుండా ఉండడానికి ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తున్నాను.
మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching my video. Bye bye.